S L B C tunnel రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ గురించే చర్చ జరుగుతోంది. గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఓ ప్రమాదంలో దాదాపు ఎనిమిది మంది కార్మికులు ఆ టన్నెల్లో చిక్కుకుపోయారు. అయితే వీళ్లను కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మొత్తం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నటువంటి పరికరాలు తెప్పించారు. అదేవిధంగా ఇలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ చేయగలిగే సత్తా ఉన్న ఒక టీమ్స్ని ఇక్కడ తీసుకొచ్చారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, కేంద్ర బలగాలు, అదేవిధంగా బొగ్గు గనుల్లో ఇలాంటి రెస్క్యూస్ జరిగితే ఎలా బయటికి తీసుకురావాలి అనే దాని మీద దానికి సంబంధించిన నిపుణులు, ఈ మొత్తం ఒక పెద్ద టీమే, దాదాపు మూడు వందల సభ్యులతో కలిసిన ఒక టీం ఇక్కడ పనిచేస్తుంది. అయితే ఇంతమంది పనిచేస్తున్నప్పటికి కూడా ప్రకృతి ముందు ఎవరైనా దిగదుడిపే, ఎవరిని కూడా ప్రకృతి లెక్క చేయదు అనే విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ టన్నల్ ప్రాసెస్, ఆ పనులు జరిగే టైంలో అనుకోకుండా పైకప్పు కూలడంతో ఎనిమిది మంది కార్మికులు అక్కడ ఇరుక్కుపోయారు. బయట నుంచి లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఇదంతా కూడా మనం గత కొద్ది రోజులుగా మీడియాలో వార్తలు చూస్తూనే ఉన్నాం. అయితే ఈ ఉదయం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఒక ప్రకటన విడుదల చేశాయి. లోపల ఉన్నటువంటి ఆ పరిస్థితి చూస్తే దాదాపు ఇది క్లియర్ కావడానికి నెల రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. అదేవిధంగా మేము నైట్ టైం ఒక టీం అంతా లోపలికి వెళ్ళి బ్యాటరీ లైట్లు, అదేవిధంగా స్కానర్లు, డ్రోన్లు వీటి సాయంతో వాళ్ళని లోపల ఉన్న వాటిని వెతికే ప్రయత్నం చేశాము. కానీ మేము ఎంత అంటే లోపల ఎంతమంది ఇరుక్కుపోయారో వాళ్ళ పేర్లు పెట్టి ప్రతి ఒక్కరి పేర్లు పెట్టి గట్టిగా అరుస్తూ పిలిచాము. ఎక్కడ కూడా అటు సైడ్ నుంచి రెస్పాన్సే లేదు. అంటే మేము పిలిస్తే ఒకవేళ వాళ్ళకు ఇంకా వాళ్ళు ఎక్కడ కానీ ఉండుంటే, క్షేమంగా ఉండుంటే కనీసం మా పిలుపుకి రెస్పాండ్ అయ్యి ఉండేవాళ్ళు. అక్కడ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు. సో ఈ నేపథ్యంలో ప్రమాదం జరిగి కూడా మూడు రోజులు అవుతుంది. ఒకవైపు మట్టి, కంకర, నీళ్లు ఇవన్నీ కూడా ఉండిపోయాయి. సో లోపలికి వెళ్ళే అవకాశం లేదు. ఎంత పెద్ద ప పరిజ్ఞానంతో మనం ముందుకు వచ్చినా కూడా దాని ముందు మనం అంతా కూడా దిగదుడిపైపోతున్నాం, లోపలికి వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి ఎన్డీఆర్ఎఫ్ ప్రకటించింది. అయితే వాళ్ళు కూడా ఒక అందరికీ అందరినీ కలవరపెట్టే ఒక ప్రకటన రిలీజ్ చేశారు. లోపల ఉన్న వాళ్ళు ప్రాణాలతో ఉంటారన్న నమ్మకం అయితే లేదు, కానీ మా ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్పారు. మంత్రి జూపల్లి కూడా ఇదే ప్రకటించారు. లోపల ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళ బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు అందరూ కూడా, మనం కూడా అదే కోరుకుంటున్నాం. సో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోని వీటినన్నింటినీ అనుకోని విపత్తులు అంటారు వీటిని. సో ఇట్లాంటి విపత్తులు జరిగినప్పుడు ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. లోపలికి వెళ్ళే అవకాశం ఉంటే వాళ్ళని ఎప్పుడో బయటికి తీసుకొచ్చిన లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ఒక లోపల పనిచేసే లోకో ట్రైన్ ద్వారా మాత్రమే కొంత దూరం వెళ్తున్నారు. అక్కడి నుంచి అంతా వాటర్, రెండు కిలోమీటర్ల మేర వాటరు, మొత్తం ఏదైతే కంకర ఈ పనులు వాడుతున్నారో మట్టి అంతా బురదమయమైపోయింది. అక్కడి నుంచి వెళ్ళలేకపోతున్నాం. నిరంతరం అవి లోడుతున్న బయటికి తోడేస్తున్నప్పటికి కూడా కానీ లోపలికి వెళ్ళే అవకాశం అయితే మాకు ఇంకా రాలేదంటున్నారు. లోపల ఉన్నవారు సజీవంగా ఉన్నారా లేదా అని దాని మీద ఇప్పుడు సర్వత్రా చర్చ నెలకొంది. ఏదేమైనప్పటికీ దేవుడి దయతోటి లోపల ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలనే మనం కూడా మనస్ఫూర్తి కోరుకుందాం.